కీర్తి వచ్చావా అక్క ఎప్పటికైనా నువ్వు వస్తావని తెలుసు నీకోసమే మొండిగా బతుకుతున్నాను ఈ కాపురంలో నిప్పులు పోసాను అక్క అందుకే నా బతుకిలా నిప్పులు పాలయ్యింది కీర్తి నిన్ను అక్క అని పిలిచే అర్హత పోగొట్టుకున్నాను అసలు మీలాంటి వాళ్ళ ఫ్యామిలీలోకి మా లాంటి పిక్నిక్ కాని అమ్మాయిలు అడుగు పెట్టి అక్క అని కలిపినప్పుడే నన్ను అక్క అనడు కాదు మా ఆయన్ని అన్నయ్య అని పిలవమని ఎందుకు చెప్పరక్క ఎందుకు ఎందుకక్క అమాయకంగా నాలాంటి వాళ్ళని నమ్ముతారు అరోజు జరిగింది ఏంటి? ఏం ప్లాన్ చేశాడు మా మావయ్య ఏం చెప్పిందెవరు? చెప్పు ఎర్తి ప్లీజ్ చెప్తాను అంత చెప్తాను చెప్తానుక అంత చెప్తాను సాంబరి మాకొ ఉంది. ఉండని పాలు తీసుకొస్తాను. ఏయ్ శోభనం రాత్రి నువ్వు పాల్ తెస్తే నేను తాగాను ఈ రాత్రి వెరైటీగా నేను పాలతేస్తాను నువ్వు తాగాలి ఓకే ఓకే తాగండి ఓకే నేను తర్వాత అవుతాను ముందు ముగ్గును తాగు హలో పోలీస్ స్టేషన్ నుంచా నేను శాంబయ్య వాళ్ళ మావాయిని మాట్లాడుతున్నాను ఏమిటి ఐఎస్ఐ ఏజెంట్ ఆచూకీ దొరికిందా తను బయటికి వెళ్ళింది లేదు సెల్ కూడా తీసుకెళ్ళలేదు ఓ అలాగా అయితే నేనే వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తాను అయింది భర్తను చంపిన హంతకురాలిగా పోలీసులు రేపు నా భార్యను అరెస్ట్ చేస్తారు నేను చనిపోయినట్టుగా రికార్డ్స్ లో రాసుకుంటారు సరే సరే ముందు సంతకాలు కూడా పెట్టాయి త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం సంతకం పెట్టు డబ్బేది రెడీగానే ఉంది తమ్ముడు నాకు తెలుసయ్యా నువ్వు డబ్బు కోసమే మాతో చేతులు కలిపేవని అందుకే మా మీద కంప్లైంట్స్ అన్ని మాఫీ చేసినందుకు రెండు కోట్లు పవర్ ప్లాంట్ మాకు శాంక్షన్ చేసినందుకు ఐదు కోట్లు విజిలెన్స్ ఆఫీస్ తను చంపింది మేమేనని నీ పెళ్ళని తయారు చేసిన ఫైల్ మాకు ఇచ్చినందుకు మూడు కోట్లు మొత్తం పది కోట్లు ఐఏఎస్ ఆఫీసర్ గా జీవితాంతం కష్టపడినా దొరకనంత డబ్బు ఒక్క రాత్రిలో సంపాదించం ఈ డబ్బంతా ఏం చేసుకుంటావయ్యా పది కోట్లు సంపాదించి జీవితాన్ని ఆనందంగా అమ్మాయిలతో ఎంజాయ్ చేయాలని చిన్నపంచి నా లైఫ్ అంబిషన్ అందుకే సిన్సియర్ ఆఫీసర్ ఈ అవకాశం కోసం ఎదురు చూశాను ఇక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను గుడ్ బై గుడ్ బై టు ఆల్ చీకట్లో నువ్వు చేస్తున్న పాపం బయటపడిందని షాక్ అయ్యావా చిన్న అయ్యే అవినీతికి తాకట్టు పెట్టిన నీలాంటి కొడుకు తండ్రి నా మీద నాకే ఆసంగ వేస్తుంది సంపాదన కోసం భార్యని ఉంచేస్తావా ఇప్పుడే శాంభవితో అంతా చెప్పేస్తాను మిమ్మల్ని వదిలిపెట్టండి రా అంత చూస్తాను అమ్మా అమ్మా శాంభవి నేనేమైనా తొందరపడ్డానా ఇంకొక క్షణం నువ్వు చంపడం ఆలస్యం చేస్తుంటే ఆ పని నేనే చేసుండే వాడిని పదండి నువ్వు బయట తన ఆటలు సాగవని డ్యూటీలో భర్తనైనా క్షమించవని నిన్ను జైలు పాలు చేశాడు నా తర్వాత ఇంకో దాన్ని వల్ల వేసుకున్నాడు ఇదేంటి అని అడిగినందుకు గ్యాస్ స్టవ్ లీక్ చేసి నా ప్రాణం తీయడానికి కూడా సిద్ధపడ్డాడు ఏడడుగులు నడిచి ఏడేళ్ళు కాపురం చేసి నన్నే వదిలించుకున్నప్పుడు మోస్తరాక మీలాంటి వాళ్ళని మోసం చేయడాన్ని మీరెందుకు ఆలోచించరు కీర్తి చీతన్ ఇప్పుడున్నాడు ఏదో హోటల్ కొని రెట్టిల్ అవ్వాలని దాన్ని బాబుని తీసుకొని గోవా వెళ్ళాడు బాబునైనా బాగా చూసుకుంటున్నాడా బాబు పేరు మీద బ్యాంకులో ఉన్న డబ్బు ఇంకో ఆరు నెలలకు మెచ్యూర్ అవుతుంది ఆ తరువాత బాబు నేను చేస్తాడోనని భయంగా ఉంది బాబుని కాపాడుకో బాబు జాగ్రత్త వాడిని ఇలాగే వదిలేస్తే ఎంతో మంది ఆడవాడు చితికి నిప్పు పెడతాడు వాడిని వదిలేస్తూ బాబు జాగ్రత్త

ఇంతకాలం నేను బ్యాచులర్ గా ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది ఐఎమ్ వెరీ లక్కీ ఎందుకని లేకుంటే ఇలాంటి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకునే అదృష్టం దొరికేది కాదుగా ఇంతకి మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం ఎప్పుడంటే అప్పుడే ఎవరు నువ్వు తాళి కట్టించుకున్న పాపానికి ఇతని భార్యని నా కొడుకు కోసం వచ్చాను పెళ్ళైన చిన్న దబ్బకే నువ్వు నాలుగేళ్లు క్షణం చిత్రహింస అనుభవించాను దానికి నేనెంత ఫీల్ అవ్వాలి అందులో నా తప్పేం లేదు ఇన్సూరెన్స్ డబ్బుతో నువ్వు బాబు సుఖంగా ఉంటారనే నేను అలా చనిపోయినట్టు చేశాను అంతేకాని నిన్ను అనుమానిస్తారనుకోలేదు మరి కీర్తి విషయం కీర్త అదొక పీడకల అందుకేగా చంపేశా నేను చెప్పడం ఏంటి అది యాక్సిడెంట్ కీర్తి నాకు అంతా చెప్పింది నా కొడుకు ఎక్కడున్నాడు చెప్పు ముందు నేను చెప్పేది విను విన్నాను ఇంతవరకు నువ్వు చెప్పింది చాలా విన్నాను ఇప్పుడు నేను చెప్తాను నువ్వు విను నా కొడుకు విజుని నాకు అప్పు చెప్పు నేను తర్వాత ఫోన్ చేస్తాను ఎక్స్క్యూజ్ మీ వినోద్ కమింగ్ ఎక్కడైనా చూసారా లేదు ఈవిడ మిస్ శాంభవి ఐపీఎస్ షీఈ వాంటెడ్ బై ద పోలీస్ ఒకవేళ ఈవిడెక్కడైనా మీకు కనిపించినట్లయితే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి చెప్పండి గోవాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్ లోను ఈవిడ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం నాట్ ఓన్లీ దట్ ఇక్కడ ఉన్న అన్ని హోటల్స్ లోనూ ఎంక్వైరీ చేస్తున్నాం ఓకే ప్లీజ్ కోఆపరేట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ इस औरत को कहीं देखे नहीं देखे सर तुम नहीं सर बहुत हो गया साहब पहले पैसे दो हेलो क्या हुआ क्या हो रहा है ये, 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 ये आपका आदमी है क्या इधर देव बिल हम दे, दे, दे देखो आपके आदमी गंदी लैंग्वेज में बात कर रहा है

హలో పర్వాలేదే ధైర్యంగానే ఫోన్ భయపడతాను అనుకున్నావా పోలీసుల్ని చూసి పారిపోవటానికి నేను నీలా పిరికివాణ్ణి కాదు అవునో కాదో కాలం డిసైడ్ చేస్తుంది బాబు నాకు అప్పు చెప్పు నేను నేనేం చేయను సరే రేపు ఉదయం సెంట్ థామస్ చర్చ్ దగ్గర కలుద్దాం కొడుకు వస్తాడు కదా అని వస్తే వీళ్ళు టార్గెట్ అని అనుకుంటున్నావా అప్పటిదాకా వెయిట్ చేయడం ఎందుకని ముందే వచ్చాం దేనికి కాదు నిన్ను చంపడానికి దిక్కులేని అనాథమని రేపు గోవాలో అన్ని పేపర్లలో నీ ఫోటో ప్రింట్ చేయించారు చూడండి మీ అందరికి ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను మీ ఆయుధాలు మీకే ఇచ్చేస్తాను దమ్ముంటే కాల్చండి <coughs> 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 रिवा हेलो इज इट पोलिस स्टेशन मैं वास्को से बात कर रही हूँ एक गैंग यहाँ बोरा शटलकोट में छुपी हुई है लगता है मुझे एलोक टेररिस्ट गैंग होगा పోలీసులు వచ్చినట్టున్నారు అంటోంది ఏంట్రా నువ్వు విన్నావు తప్పు ఐపీఎస్ అని పరిచయం చేసుకుంటుంది अगर तो आप लोग आगे आने की कोशिश की मेरे पास तो रिमोट कंट्रोल है बटन दबाते ही गोवा में जगह जगह बम फटेगा लाखों लोग मर जाएंगे। अरे गोवा पुलिस आप लोग बुद्धू हो पागल हो उल्लू का पट्टे हो इतना बोलने पर भी आप लोग नहीं जाते ये बात है जी साथ साथ, बोलो चार लोग हैं, उनके पास वेपन्स भी है वहीं शटर का चाबी मिला साहब तीन कहने तक आप लोग पीछे हट जाओ वरना हम बटन दबा देंगे एक, दो तीन इनके पास जो भी हथियार हैं वो सब ले लो उनके साथ एक औरत भी